విద్యుత్ పొదుపు పాటించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని కలెక్టర్ దినేష్ కుమార్ పిలుపునిచ్చారు. విద్యుత్ వారోత్సవాల సందర్భంగా ఒంగోలులోని విద్యుత్ భవన్ వద్ద కలెక్టర్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. నా దేశమును ప్రేమించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా. రెండు లైన్లు నడవాలి, మూడు లైన్లు నడుస్తా ఉన్నారు. రెండు లైన్లు నడవండి, రెండు లైన్లో ఉండాలి. లైన్ సెటరేట్ చేసుకోండి. క్రమశిక్షణ పాటించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా.
2075 నాటికి భారతదేశం పొల్యూషన్ రహిత దేశంగా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం, అదే సమయం నాటికి ఆంధ్రప్రదేశ్ గ్రీన్ స్టేట్గా ఏర్పడాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాయని కలెక్టర్ తెలిపారు. అందుకనుగుణంగా ఇప్పటి నుండే ప్రతి ఒక్కరూ విద్యుత్ పొదుపు చేస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలవాలని కలెక్టర్ ఆకాంక్షించారు. గృహ విద్యుత్ వినియోగదారులు, వాణిజ్య వ్యాపార దుకాణదారులు విద్యుత్ పొదుపు పాటించాలని సూచించారు. విద్యుత్ వినియోగంపై విద్యార్థులకు కూడా అవగాహన కల్పిస్తున్నట్లు విద్యుత్ ఎస్సీ సత్యనారాయణ తెలిపారు. డివిజనల్ స్థాయిలో విద్యార్థులకు విద్యుత్ పొదుపుపై వ్యాసరచన పోటీలు నిర్వహించి వారిని చైతన్యపరిచినట్లు వివరించారు. తమ ఇళ్లలో విద్యుత్ దుబారా కాకుండా చూసే సామాజిక బాధ్యతను కూడా విద్యార్థులకు తెలిపారు. జిల్లాలో ఎల్ఈడి బల్బుల ద్వారా విద్యుత్ ఆదా చేయడమే కాకుండా రెవెన్యూ కూడా ఆదా అవుతున్న విషయాన్ని ఎస్సీ గుర్తు చేశారు. కార్యక్రమంలో విద్యుత్ సంస్థ డీఈలు, ఏఈలు, అకౌంటెంట్ ఆఫీసర్లు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వాడదాం, అవసరమైన ప్రదేశాలు వద్దు. ఇంటా బయట ఎల్ఈడి.
నేషనల్ ఎనర్జీ కన్సర్వేషన్ వీక్ అని ఒక వార ఉత్సవము మన విద్యుత్ పొదుపు గురించి అవగాహన సదస్సులు పెట్టడానికి ప్రతి ఒక్క నగరంలో, విలేజ్లో దీని గురించి అవేర్నెస్ మెసేజెస్ ఎనర్జీ డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది. Both Transco as well as ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఇద్దరు కూడా వాళ్ళ సిబ్బందుల ద్వారా, వివిధ ఎన్జిఓస్ అండ్ మన గ్రామ వార్డు సచివాలయంలో ఉంటున్న ఎనర్జీ అసిస్టెంట్ ద్వారా ఈ విషయాలు ప్రతి ఒక్క ఇంటికి తీసుకువెళ్లాల్సిన ఒక ఉద్దేశంలో ఈ కార్యక్రమం లాస్ట్ 1 వీక్గా చేయడం జరుగుతుంది. వివిధ రంగాల్లో I mean retail customers ఎవరెవరు ఉన్నారో, మనకి ఉన్న హౌస్ హోల్డ్స్ are మనకున్న ఆఫీసర్స్, వాళ్ళకి ఎట్లా ఈ విద్యుత్ పొదుపు ఎట్లా చేసుకోవాలి, ఎనర్జీ కన్సర్వేషన్స్ మెథడ్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఏది అత్యవసరమైన విషయంకి ఎట్లా వాడాలి, ఆర్ డే లైట్లో ఎట్లా మనం సేవింగ్ చేసుకోవచ్చు, ఇన్ని విషయాలు అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు వచ్చిన న్యూ జనరేషన్స్కి వాళ్ళకున్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా దీని గురించిన అవగాహన సదస్సులు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ దీనిలో నిర్ణయం తీసుకొని ఎనర్జీ కన్సర్వేషన్ మెథడాలజీస్ వాడుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ ఎనర్జీ సేవింగ్ కానీ, ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ నుంచి వచ్చిన ఎనర్జీ రిడక్షన్స్ కానీ మనం చేయడానికి వీలు ఉంటుంది. ఎనీవే, మనం ప్రతిరోజు మనం we are converting our even transportations and major mobility, especially trains, ఇదన్నీ కూడా ఈ ఎలక్ట్రిసిటీ ద్వారా జరుగుతున్న ఒక సందర్భంలో ఇది conservation of energy is more important. So దాని గురించి ఇవాళ మన ఒంగోలు నగరంలో ఒక పెద్ద ర్యాలీ అండ్ మానవహారం కూడా చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా ఈ మెసేజెస్ ప్రతి ఒక్క పల్లెల్లో, నగరంలో ఉంటున్న సిటిజన్స్కి వెళ్ళి, ఇది మాత్రం కాకుండా ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్ మెథడాలజీస్ వాడుకుంటే ఖచ్చితంగా మనం ఆలోచన విధానం ప్రకారం 2075లో ఇండియా జీరో కార్బన్ ఫుట్ ప్రింట్ ఒక దేశంగా మార్చడానికి గౌరవ ప్రధానమంత్రి గారు, వారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రకారము ఏపీ కూడా ఒక గ్రీన్ ఏపీగా మార్చడానికి వీలు ఉంటుంది. సో దానివలన ఈ పర్టికులర్ విషయంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా కలిసి కట్టి పనిచేసిన ఒక పరిస్థితి కనపడుతున్నది. మీ అందరూ సహకారం ఉంటే ఖచ్చితంగా ఇది అచీవ్ చేయగలుగుతాం.
ఆ అవగాహన చిన్నపిల్లలకు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఆఫ్ చేసి చేయాలనే ఉద్దేశంతో పిల్లలకు కొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఇవాళ ర్యాలీలో కూడా వాళ్ళు పాల్గొనేటట్టు చేస్తున్నాము. మనము మన జిల్లాలో చూస్తే LED bulbs conservation of energy కింద మన జిల్లాలో ఆల్మోస్ట్ 13,40,738 ఎల్ఈడి బల్బ్స్ గత 6 ఏళ్లలో మనం పెట్టడం జరిగింది. దాని మూలంగా ప్రతి నెల కూడా 8,25,000 యూనిట్లు మనకు ఆదా అవుతుంది. దాని మూలంగా నెలకి 4 కోట్ల రూపాయలు మనం సేవ్ అవుతుంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో గత 7 ఏళ్ల నుంచి 12,000 సోలార్ పంప్ సెట్స్ రైతులకి బిగించడం జరిగింది. 5 కిలోవాట్ 5 lakh rupees తోటి 55,000 రైతులు బేర్ చేస్తే మిగతా 4,45,000 state government, central government schemes తోటి మనం 12,000 పంప్ సెట్స్ కూడా ఇచ్చి దాని మూలంగా కూడా రైతులందరికీ కూడా చాలా బాగా జరిగింది. అంటే ముఖ్యంగా ఏంటంటే మనము ఈ ఫసల్ ఫ్యూయల్స్ ఉపయోగించడం వల్ల కార్బన్ ఎమిషన్ అంటే పొల్యూషన్ అనేది ఏర్పడుతుంది. ఆ పొల్యూషన్ తగ్గించడానికి ముఖ్యంగా ఇప్పటి నుంచే మొదలుపెట్టి దానివల్ల పొల్యూషన్ వల్ల ఏమవుతుందంటే మనకు హెల్త్ డిజార్డర్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఢిల్లీలో చూస్తుంటే ప్రతి ఒక్కరికి లంగ్స్ లో ఏదో ఒక ప్రాబ్లం అనేది వాళ్ళకు ఉంటుంది. చిన్న బాబు దగ్గర నుంచి 25 ఏళ్ళ తోటి క్యాన్సర్ తోటి చాలా మంది రోగులు ఢిల్లీలో తయారవుతున్నారు. దాని విధంగా తగ్గించడం ఒకటి. రెండోది LED bulbs efficient BIS
Bureau of Indian Standards వల్ల స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్నే వాడడం వల్ల ఏమవుతుందంటే కన్జంప్షన్ తగ్గుతుంది, బిల్లు తగ్గుతుంది, కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి, ఆ విధంగా హెల్త్ కూడా బాగుంటుంది. ఈ విధంగా చేయాలని ఒక క్యాంప్, ప్రత్యేకమైన క్యాంప్ తోటి మన కలెక్టర్ గారి సహకారంతో మనము ఈ వారం నుంచి జరుపుకుంటూ తుది వచ్చాం. కలెక్టర్ గారికి, మా పవర్ మినిస్టర్ పెద్దిరెడ్డి గారికి, జగన్ గారికి మరియు మా సిఎండి జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ భాగంలో పంచుకున్న మా టీం మెంబర్స్ అందరికి కూడా.